కాకినాడ జగన్నాథపురం కుమ్మరిపేట ఈశ్వర్ వీధిలో శ్రీ బాల విఘ్నేశ్వర యువజన సంఘం ఆధ్వర్యంలో వినాయక చవితిని పురస్కరించుకొని ఐదు వందల మంది చిన్నారులతో సామూహిక సరస్వతి పూజలు, కుంకుమ పూజలను నిర్వహించడం జరిగిందని మాజీ కార్పొరేటర్ ఎంజీకే కిషోర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాలుగా సరస్వతి పూజలను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ బాల విఘ్నేశ్వర యువజన సంఘం కమిటీ సభ్యులు దొరబాబు, సింహాద్రి, త్రినాథ్, శివ, నాని, మణికిరణ్, కళ్యాణ్, వీరబాబు, వాసు, రవి, శ్రీను, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్థానిక జగన్నాథపురం ఈశ్వర వీధి కుమ్మరిపేట నందు శ్రీ బాల విఘ్నేశ్వర యువజన సంఘం వారి ఆధ్వర్యంలో గత ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి కూడా శ్రీ గణపతి నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు ఐదు వందల మంది విద్యార్థిని విద్యార్థులచే సరస్వతి పూజ చేయించడం జరిగింది. అదేవిధంగా ఇదే పందిరిలో టీచర్స్ డే సందర్భంగా ఈరోజు మన సంపర్లోని శుభోదయ కాన్వెంట్ ద్వారా సుమారు ఇరవై సంవత్సరాల పాటు విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి శ్రీ కొమ్మనబోయిన సూరిబాబు గారి దంపతులకు మా కా కమిటీ తరపున చిరు సత్కారం కూడా చేయడం జరిగింది. అలాగే రేపు ఇదే పందిరి నుంచి గణపతి నవరాత్రుల్లో చివరి రోజుగా గణపతి నిమజ్జనం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ అన్ని కార్యక్రమాలకి కూడా మాకు సహాయ సహకారాలు అందించిన భక్తులందరికీ కూడా మా కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.